Industries can claim as 72%కి ఇస్తున్నాం. అంటే క్యాపిటల్ ఎంత పెడతారో దానికి ఇన్సెంటివ్స్ అన్నీ కలిపి 72% హైయెస్ట్ క్లెయిమ్ చేసే పరిస్థితి వస్తుంది. ఇండియాలో one of the best. Always I want to go the best. అక్కడి నుంచి అట్రాక్ట్ చేయడంలో కూడా ఏమేం చేయాలో వర్కౌట్ చేస్తాం. ఇక్కడ మీరు చూస్తే జనరల్గా ఉండేటికి 12 to 44% వస్తుంది. అదే మాదిరిగా ఫస్ట్ 200 ప్రాజెక్ట్స్ టైం ఇస్తాం, అర్లీ బర్డ్. ఎవరైనా ఇమ్మీడియట్గా వచ్చే వాళ్ళందరికీ 30 నుంచి 62 వస్తుంది. వాల్యూ అడిషన్ వస్తే 40 నుంచి 72%కి వెళ్తుంది. అందులో కూడా మళ్ళా మీరు చూస్తే ఇన్వెస్ట్మెంట్ సబ్సిడీ 12, 30, 40, డీ కార్బ్ సబ్సిడీ 6, 6, 6, ఎంప్లాయ్మెంట్ సబ్సిడీ 8, 10, 8, 10, 8, 10. ఇక్కడ కూడా వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ వర్సెస్ టు ఎంప్లాయ్మెంట్ ఎంతమందిని ఇస్తారో దాన్ని బట్టి సబ్సిడీ పెరుగుతుంది. అంటే మ్యాక్సిమం ఎంప్లాయ్మెంట్ 10కి ఇస్తే 10% వస్తుంది. అట్లా ఆ పర్సంటేజ్ని బట్టి క్యాలిక్యులేట్ చేస్తాం. స్టాండర్డ్ ఇన్సెంటివ్స్ 5, 6, 5, 6 స్టాండర్డ్గా ఉంటాయి. PLI approved 10, 10, 10. ఇవి ఇక్కడ మీరు చూసినప్పుడు అన్ని స్టాండర్డైజ్, కానీ ఇక్కడ మాత్రం ఎంప్లాయ్మెంట్ సబ్సిడీ వేరీ అవుతుంది. ఒకరికి రెండే రావచ్చు, మూడు రావచ్చు, రాకపోవచ్చు, కొంతమందికి 10% అడిషనల్ రావచ్చు. That is employment link. ఉద్యోగం first, job first, that is our priority. 20 లక్షల ఉద్యోగాలు రావాలి.